Welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. శ్రీ కాకినాడ జిల్లా Peddapuram sub divisional police officer Shri D Srihari Raju సూచనల మేరకు అన్నవరంను బెగ్గర్స్ ఫ్రీ జోన్గా చేయాలని, వారిని హోములకు తరలించి ఉపాధి మార్గాలు చూపించి అనారోగ్య సమస్యలు ఉంటే వైద్య పరీక్షలు చేయించి వైద్యం చేయించాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఇందులో భాగంగా నలుగురు భిక్షాటన చేసుకునే వ్యక్తులను గుర్తించి వారికి కౌన్సిలింగ్ నిర్వహించి మళ్లీ వారు భిక్షాటన చేయమని హామీ ఇచ్చిన మేరకు వారిని అక్కడి నుంచి పంపించడం జరిగినది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఎన్జిఓ కూడా పాల్గొంది. దయచేసి ఎవరూ కూడా భిక్షాటన చేయవద్దని, ప్రభుత్వానికి సంబంధించిన రకరకాల పథకాల ద్వారా వారికి ఉపాధి పోసుకునే అవకాశం ఉందని, వారికి వైద్యం ఆరోగ్యం పొందే అవకాశం ఉందని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన పోలీసుల పట్ల పలువురు భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
చూపిస్తాను. మొక్కజొన్న పొత్తులు అమ్ముకుంటుంది రోజు కాల్చుకుంటుంది పొద్దునే వచ్చి. మీదే ఊరు? మీదే ఊరు? మీదే ఊరు? విజయవాడ హాస్టల్ తీసుకెళ్ళాలి. ఇక్కడ చేయడానికి ఉండదు. లేదు, వీళ్ళందరినీ కూడా విజయవాడ హాస్టల్ తీసుకెళ్ళాలి.
మిమ్మల్ని తీసుకెళ్ళి కేసులు కాదమ్మా, హాస్పిటల్
వాళ్ళన్నీ అన్నీ చూస్తారు వాళ్ళు ఆశ ఆశ్రమానికి.
అన్ని ఫుడ్ పెట్టండి ఇస్తాం. ఆ?
ఎవరు?
పిల్లలు ఉన్నారు కదా అయ్యారు, మరి పిల్లలు పెంచుకోవాలి కదా.
మీ పిల్లలు ఉంటే మీ పిల్లల దగ్గరికి వెళ్ళిపోండి. మరి ఇక్కడ ఎందుకున్నారు?
ఏదో మేము అదే
అలాగ అడుక్కోకూడదు, అలాగ అడుక్కోకూడదు. ఏదో పని చేసుకోవాలి. నువ్వు వయసులో ఉన్నావు కదా, ఆ నీకు అందుకే ఆ పండు ముసలావిని చూపిస్తాను.
చేసుకుంటూ అడుక్కుంటున్నాను అయ్యారు.
అక్కడ జాంకాయలు అమ్ముకుంటది, మొక్కజొన్న పొత్తులు కాలుస్తుంది. రండి, మీ ముగ్గురు చూపిస్తాను. ఏదో పని చేసుకోవాలని ఉండాలి. దీనికి అలవాటు పడిపోయి మీరు వద్దు వద్దు వద్దు. నాడు ఆశ్రమాన్ని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో జాయిన్ చేసేస్తారండి. అక్కడ అన్ని పెడతారు, భోజనం అన్ని పెడతారు.
మా పొట్టాల తెలుస్తుంది బాబు.
మీ పిల్లల్ని మీరే పెంచాలి, అందుకే వెళ్ళండి.
ఆహా, పిల్లలు కూడా హాస్టల్ ఉందమ్మా, పిల్లలు కూడా హాస్టల్ ఉంది.
పిల్లలు కూడా తీసుకెళ్తారా? ఈయనే
పిల్లలు బాధ్యత చూసుకోలేని పరిస్థితులు ఉంటే హాస్టల్.
పిల్లల్ని కూడా ఇచ్చేయండి ఈయనకి. ఈయనే తీసుకెళ్ళిపోతాడు, పిల్లల్ని కూడా ఇచ్చేయండి. రండి, మొత్తం జీప్ ఎక్కించండి.
తనకి తనకు కూడా ఎవరు
నీకు లేరా? నువ్వు కూడా వచ్చేయి, వెళ్దాం.
లేరండి. ఎవరు లేరా?
అందుకే హాస్టల్ తీసుకెళ్తాం. హాస్టల్ తీసుకెళ్తారు, మీకు వైద్యం కూడా చేయిస్తారు, మీకు వైద్యం కూడా చేయిస్తారు. ఏ ఎన్ని రోజులు ఉంచుతావు అది? అది ఎన్ని రోజులు ఉంచుతావు? వెళ్ళు, ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ జాయిన్ అవ్వు.
ప్రతి నెల వచ్చి డాక్టర్లు చూస్తారు.
డాక్టర్లు వచ్చి చూస్తారు, ఈయన తీసుకెళ్తారు. ఇది స్వచ్ఛంద సంస్థ.
ఒకవేళ.